భానుమతి చేసిన పనికి ఆరాధ్య జీవితం చిన్న భిన్నమైంది. అయితే ఆరాధ్య ఇప్పుడు వాళ్ళ తాత దగ్గరికి వెళ్తే వాళ్ళ తాతయ్య వాళ్ళు నమ్మరు. ఎందుకంటే అక్కడ ప్రూఫ్స్ ఉన్నప్పటికీ కూడా అక్కడ పరిస్థితి అంతా తారుమారైంది. ఎందుకనంటే భానుమతి ఆ పా బిడ్డని ఆరాధ్యని చంపేస్తుంది. అయితే మరి మళ్ళీ సీరియల్లో జరగబోతున్న కొత్త ట్విస్ట్ ఏంటంటే ఇతని పేరు కేశవనాయుడు. అయితే ఇతను ఒక పల్లెటూరికి ఒక నియంత అనమాట. అంటే ఆ పల్లెటూరికి పెద్ద. అతనికి ఒక కుటుంబం, ఒక కొడుకు, చక్కటి భార్య. భార్య ఎలాంటిది అంటే భర్తను ఎంతగానో ప్రేమిస్తుంది. ఎంతవరకు ప్రేమిస్తుంది అంటే నువ్వు కనిపించకపోతే నేను ఇంకొక అమ్మాయిని చూసుకుంటాను అంటే దానికి తల్లడిల్లిపోయి గుక్క పెట్టి ఏడ్చేసే అంత ప్రేమ. అందుకని నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్పేసి భర్త దగ్గర నుంచి మాట తీసుకున్న తర్వాతే సంతృప్తిగా ఉంటుంది. ఈలోపు ఈ బాబు బుజ్జి ఆ తన చుట్టుపక్కల స్నేహితుల దగ్గరికి వెళ్ళి నాకు అందరూ కూడా చెల్లి లేదని హేళన చేస్తున్నారు, నాకు చెల్లి కావాలి అని చెప్పడం జరుగుతుంది. అంటే ఇదంతా ఎందుకు జరుగుతుంది అనేది నేను మీకు చెప్తా. ఈ బాబు ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళి ఆంజనేయ స్వామికి నాకు చెల్లెలు కావాలని ఒక ఉత్తరం రాసి హుండీలో వేస్తాడు. అదే సమయానికి ఆరాధ్య అక్కడికి మల్లికను పట్టుకుని వస్తుంది. మల్లిక, ఆరాధ్య ఇద్దరు కూడా ఒక అనాథల్లాగా గుళ్ళో కూర్చుంటారు. కారణం మనందరికీ తెలిసిందే. భానుమతి అటు గౌతమ్ని ఇటు కౌసల్యని ఇద్దరినీ కూడా బలంగా దారుణంగా కొట్టి అక్కడి నుంచి ఆ, వెళ్ళిపోతుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఏమవుతుంది అంటే ఇక్కడ ఆ ఆ ఆరాధ్య ఏం చేయాలన్నా కూడా పాపం తనకి చేతుల్లో ఏమీ లేదనమాట. మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.